గతంలో మరి సునీల్ కుమార్తో చెంచాగిరి చేసి చాలా దందాలు చేసిన తులసి అనే ఒక వ్యక్తి మరి ఇప్పుడు గుడివాడలో మరి హవా అంతా అతను నడిపిస్తున్నా అంట. మరి ఎమ్మెల్యే గారు కూడా, వెనిగండ్ల రాము గారు నాకు మంచి స్నేహితులు, ఇటువంటి ప్రొఫెషనల్ గ్యాంగ్స్టర్స్ are collection ఏజెంట్స్ని మరి పక్కన పెట్టుకుంటే మరి ఆయనకి మంచిదేమో. నేను నాకు మంచి మిత్రుడు కాబట్టి నేను కలిసినప్పుడు చెప్తాను ఇటువంటి గ్యాంగ్ను ఉంచొద్దని. నాకు ఎప్పుడో నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఒక బరువైన వ్యక్తి టపాలమని నా చెస్ట్ మీద పడ్డాడు, అప్పుడు మంచం కోళ్ళు ఇరిగిపోయినాయి అని. ఎస్, ఆ ప్రెషర్కి టపా మన కావాలని పడేటప్పటికి అప్పటికి నాలుగు నెలల కొద్ది రోజులైంది నాకు బైపాస్ సర్జరీ చేసి. మరి వాళ్ళ ఉద్దేశం అలా టక్కమని నూట పది కిలోలు బరువు అంటాడు ఆ తులసి అన్నాడు, బరువైన వ్యక్తి అని చెప్పా. తర్వాత మరి ఇతను చాలామందికి ఆ దందాల్లో భాగంగా ఎవరు అనుకుంటున్నావు ట్రిపుల్ ఆర్ని వేసేసింది నేనే అని చెప్పి మరి ఆ వ్యక్తి చాలామందికి చెప్పుకోవడం జరిగిందంట. నాకే మాకే చెప్పారండి, ఇంకా మీకు తెలుసుంది అనుకున్నాం రాజుగారు అని చెప్పి గుడివాడియన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఈ వివరాలన్నీ కూడా నేను తెలియజేశాను. డెఫినెట్గా మరి ఆ తులసి అన్న వ్యక్తిని కూడా అతను ఏదో మేనేజ్ చేసేయచ్చని అనుకుంటున్నట్టుగా కూడా తెలిసింది. పార్టీ ఆఫీస్లో చెప్తాను అది ఇదని. కుదరదమ్మా తులసి, కుదరదు. అన్నీ అందరికీ చెప్పేసిన తర్వాత nobody will be able to help you Mister Tulasi. So అతను పర్సనల్ స్టాఫ్ని తీసుకొచ్చి రెగ్యులర్ స్టాఫ్ని అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు తెలిసిపోతుందని చెప్పి పర్సనల్ స్టాఫ్ ఇదిగో ఇలా ఈ కలెక్షన్ ఏజెంట్ని, అతని ఇంట్లో పనిచేసే వాళ్ళని, అతని ఓన్ పీపుల్ని తెచ్చుకున్నాడు సునీల్ కుమార్. అక్కడ సునీల్ కుమార్ ఉన్నాడు, పిక్చరైజ్ చేసింది సునీల్ కుమార్. సరే, ఇవన్నీ విచారణలో ఎలాగో తెలుస్తాయి. నేను గతంలో చెప్పిన దాన్ని రిపీట్ చేస్తున్నా అంతే.